నేను తెలంగాణరాష్ట్ర కెమిస్ట్రీఅండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ అనేది రిజిస్టర్డ్ అసోసియేషన్. నేను ఉపాధ్యక్షుని పోస్ట్లో ఉన్నాను. అయితే నేను మేము డెబ్బై రెండులో మెడికల్ షాప్ పెట్టిన తర్వాత డెబ్బై ఎనిమిది వరకు మా అన్నగారు దానికి డైరెక్టర్ ఉండేది జిల్లా దానికి. తర్వాత నేను డైరెక్టర్కి వచ్చాను. మేము ఆ, అయిపోయిన తర్వాత కూడా నేను జి- ఆ, యాదాద్రి భువనగిరి జ- నల్గొండ జిల్లా కెమిస్ట్ అండ్ డ్రగిస్ట్ అసోసియేషన్లో వైస్ ప్రెసిడెంట్ వరకు పోయాను. ఆ తర్వాత బైఫర్కేషన్ అయింది. ఆ దాని దాని హోదాతోటే నేను జిల్లా అధ్యక్షుని అయ్యాను. అంతకంటే ముందు కూడా స్టేట్ కమిటీలో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కూడా నేను రెండు మూడు వింగ్స్ ఉంటాయి. అందులో బిఎస్సిఎస్ కమిటీ అని ఒకటి ఉంటుంది, దానికి నేను మెయిన్ పనిచేశాను. దాని తర్వాత ఆర్గనైజ్ సెక్రటరీకి పనిచేశాను. T T C D Telangana Chemist and Druggist Association, the Telangana Chemist and Druggist Association, T T C D అంటే మేము ఆ టీటీసీడీలో ఆర్గనైజ్ సెక్రటరీకి పనిచేశాను. ఆర్గనైజ్ సెక్రటరీగా పనిచేస్తూ నేను పద్నాలుగు జిల్లాలకు ఎలక్షన్స్ ఇన్ఛార్జ్గా పోయాను. పద్నాలుగు జిల్లాలలో యునానిమస్గా ఎలక్షన్స్ చేయించాను. రెండు మూడు జిల్లాల కాంట్రవర్సీ అయినా కూడా ఆ సమస్య అక్కడనే పరిష్కారం చేసి పద్నాలుగు జిల్లాలకు అధ్యక్షుని, కార్యదర్శి, ట్రెజరీ ఎలక్షన్స్లో నేను పాల్గొని నేను టీటీసీడీలో ఒక మంచి పేరు సంపాదించుకున్నా. అది నాకు తృప్తి. ఈ అసోసియేషను మేము ప్రధాన ఉద్దేశం ఏంటంటే వ్యాపారంలో ప్రభుత్వం యొక్క సూచనల మేరకు వ్యాపారం చేయాలి, అది డెడికేటెడ్గా చేయాలి. ఎవరైనా చేస్తే ఆ వాళ్ళకి ఇట్లా కాదు ఇట్లా చేయాలని చెప్పి చెప్పడము. ఇది ఏంటంటే సేవా తత్పరమైన వ్యాపారం. ఫార్మా అనేది సేవా తత్పరమైన వ్యాపారము. సేవ చేస్తూ వ్యాపారం చేస్తూ సేవ చేయాలి. ఎందుకంటే మంచి నాణ్యమైన మందు ఇచ్చినప్పుడు మాత్రమే పేషెంట్ కోలుకుంటాడు. ఎంతో నమ్మకంతో ఆ పేషెంట్ మన దగ్గరికి వస్తాడు. ఆ నమ్మకాన్ని మనం వమ్ము చేయకుండా వ్యాపారం మనకు వచ్చే రూపాయి తీసుకుంటూనే నాణ్యమైనది అతనికి సూటబుల్ మెడిసిన్ మనం ఇవ్వాల్సిందే. డాక్టర్ రాసిన మెడిసిన్స్కు ఇస్తూ ఈ వ్యాపారాన్ని ఒక డెడికేటెడ్ వ్యాపారంగా, ఒక నమ్మకమైన వ్యాపారంగా మనకు ముందు సాగించే విధంగా నేను తెలంగాణలో ఇరవై ఎనిమిది వేల మంది కెమిస్టులు ఉంటారు. తెలంగాణ మొత్తంలో ఇరవై ఎనిమిది మంది. సో యాదాద్రి భువనగిరి జిల్లాలో నాలుగు వందల నలభై ఎనిమిది మంది మన రీసెంట్గా మేము ఎలక్షన్స్ అయినప్పుడు మేము సభ్యత్వం ఇచ్చింది.